నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ సార్ ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు అందరూ కూడా ఇండివిజువల్గా ఫ్లాట్స్లోనే ఉంటున్నారు, రెంట్ కావనివ్వండి, ఓన్గా అవనివ్వండి.
100%. అవును
అయితే ఆ ఫ్లాట్ నెంబర్ కూడా న్యూమరాలజీ ప్రకారం మనకు కలిసి వస్తేనే ఆ ఇంటిలో మనం హ్యాపీగా ఉంటాము, ఫినాన్షియల్గా సంపాదించుకోగలుగుతాము, అన్నీ బాగుంటాయి.
అవును అవునమ్మా, ఎస్.
అయితే నెంబర్ 1 డేట్లో పుట్టిన వాళ్ళకున్న ఫ్లాట్ నెంబర్ ఏదైతే వాళ్ళకి సూటబుల్ అవుతుంది?
చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా. చాలామందికి డౌట్ ఉంది.
అవును సార్.
ఫర్ ఎగ్జాంపుల్ 1న పుట్టారు, లేదా 10న పుట్టారు, 19, 28, 1 సిరీస్, 4 డేట్స్.
ఈ 4 డేట్స్.
సూర్య భగవానుడి దీవెనల వల్ల వీళ్ళకి నాయకత్వ లక్షణాలు.
ఎస్.
సో వీళ్ళ కరేజ్, డేరింగ్, డాషింగ్, భయం అనేది వీళ్ళ బ్లడ్లో ఉండదు. 10 మంది వెనకడుగేసినప్పుడు ముందేసేవాడే వన్నోడు, వీడు నాయకుడు. సో ఫర్ ఎగ్జాంపుల్ 1లో టైగర్ షరఫ్, జాకీ షరఫ్, 10లో రాజమౌళి గారు, బాలకృష్ణ గారు, 19 ముఖేష్ అంబానీ, ఇందిరాగాంధీ, 28 అన్న ఎన్టీ రామారావు, పివి నరసింహారావు గారు, రతన్ టాటా గారు, ధీరుభాయ్ అంబానీ గారు, బిల్ గేట్స్, ఎలాన్ మస్క్, ఇంత 28. సో ఈ సిరీస్ అంతా కూడా గొప్ప వాళ్ళు నిండిపోయినది ఈ 1, 10, 19, 28. సో ఖచ్చితంగా మల్టిపుల్ ప్లాట్స్ కొంటారు, అపార్ట్మెంట్స్ కొంటారు. సో వీళ్ళు ఫ్లాట్ తీసుకునేటప్పుడు 1 సిరీస్ చాలా అదృష్టం. 1 అంటే 109 బెస్ట్ అన్నమాట.
109.
1 అంటే సూర్యుడు, 0 అంటే సంపూర్ణం, 9 అంటే కుజుడు. ఆది అంత కలయిక 1 9, ఆది అంత కలయిక అమృతం. ఈ ఇల్లు చేరాక కనీసం మళ్ళీ ఒక 4-5 ఇళ్ళను కొనాలి. అలా గ్రోత్ అంటే 3 పూలు 6 కాయలు అంటాం కదా. ఈ 109లో ఈ 1 10 19 20 పుడితే వాళ్ళకి డబ్బు విపరీతంగా పెరుగుతుంది. చాలామంది రాంగ్ ఇంట్లో దూరినాక చేరినప్పటి నుంచి కొన్నాము, అప్పులు ఎక్కువైపోయినాయి, ఇల్లు అమ్మేసుకుంటే బాగుంటుంది. అమ్మేసుకుంటే మళ్ళీ కొనలేరు, రేట్లు పెరిగిపోతాయి, ఎట్టో ఒకటి మేనేజ్ చేయండి. నా సలహా అన్నమాట. భూమి అమ్మితే మళ్ళీ కొనలేము.
అవును సార్.
సో ఈ 109 అద్భుతం. సెకండ్ 208, 2 చంద్ర ప్రభావం, 0 అంటే సంపూర్ణం, 8 అంటే money is coming, more and more money is coming. మొత్తం కొడితే మళ్ళీ 1.
1.
థర్డ్ బెస్ట్ వచ్చి 307, 3 3 ముళ్ళు, 7 7 అడుగులు. ఆ ఇంట్లో ఎలా ఉంటుందంటే ప్రతిరోజు ఆ జంట కొత్త పెళ్ళికొడుకు పెళ్ళికూతురు లాగుంటారు. సో 307లో ఆనందాలకి, ఐశ్వర్యానికి, ఆ సుఖాలకి లోటు లేదు. ఫోర్త్ లక్కీ నెంబర్ వచ్చి 406. 4 కుబేర సంఖ్య, 6 శుక్ర సంఖ్య, రెండు కలిసి వచ్చే సూర్య సంఖ్య అదృష్టం.
లాస్ట్ వచ్చి 505, 5 బుధుడు, 5 బుధుడు. సో ఆ ఇంట్లో మాటలు బాగుంటాయి, కొట్లాట్లు ఉండవు. సో ఈ 1 సిరీస్లో పుట్టినవాడు 2 సిరీస్ నంబర్స్ తీసుకోకూడదు. 1 సూర్యుడు, 2 చంద్రుడు. సో ఎలా ఉంటుందంటే మిస్ మ్యాచ్ అయిపోతుంది. ఆ ఇంట్లోకి వెళ్తేనే ఆనందం వెళ్ళిపోయినట్టు, అదృష్టం లేనట్టు, డబ్బు సరే రానట్టు, సో హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేసి ఖర్చు ఎక్కువ. సో 209, 308, 407 వద్దు. తర్వాత 102లో ఉండొచ్చు, 201లో ఉండొచ్చు, 300, 309, ఈ 3 సిరీస్ అంతా అద్భుతమే 1 వాళ్ళకి. 4 వచ్చేసి 202, 400, 409, 4 సిరీస్ కుబేర సంఖ్యలు అనమాట, అద్భుతంగా ఉంటాయి. తర్వాత 5 అనేది అద్భుతం. 203, 302, 401, 500, 509. ఈ 5 ఎలా ఉంటుందంటే మనం రూపాయి డబ్బు పెట్టుబడి పెడితే 10 రూపాయలు అయిపోతుంది. సో బుద్ధి బలంతో, బుద్ధితో ఆ ఇంట్లో సంపద. ఈ 1 సిరీస్లో పుట్టినవాడు 6 సిరీస్ ఇంట్లో ఉంటే మొత్తం కోల్పోయి, ఈ 1 సూర్యుడు, 6 శుక్రుడు, పడని జంట కలయిక వినాశనం. సో 105, 204, 303, 402, 501 ఉంటే ఆ ఇల్లు అమ్మేసుకొని నగలు కూడా కుదవ పెట్టేసుకొని పైకి వచ్చి హీరోలాగా వచ్చిన వాళ్ళు జీరో అయిపోతారు. సో 1 సిరీస్ వాళ్ళు 6 సిరీస్ హౌస్ లేదు.
టోటల్ 6 రాకూడదు.
తర్వాత 7 సిరీస్ కూడా బాగుంటుంది. 205, 304, 7 అనేది స్వర్గం అమ్మ. 7 అంటే వెంకటేశ్వర స్వామి, జీసస్, అల్లా, 7 కొండలు. సో 7లో ఉంటే కాపురం బాగుంటుంది. చిన్న చిన్న అలుగులు వచ్చినా వెంటనే అడ్జస్ట్ అయిపోతారు, ఎవరో ఒకరు తగ్గిపోతారు. సో 7 సిరీస్ అద్భుతం. తర్వాత 8 విషం, 1 సూర్యుడు, 8 శనీశ్వరుడు. ఈ 8 ఇంట్లో ఉంటే ఏడుపులు, ఆరోగ్య సమస్యలు అండ్ భార్యాభర్తల అండర్స్టాండింగ్ పూర్తిగా తగ్గిపోయి ఆ ఇంట్లో మాకేదో నరకంలో ఉన్నట్టు, నిప్పుల మీద కూర్చున్నట్టు ఉంటుంది. సో 8, ఎనీ 8, 206, 305, 404 ఇది విషం. తర్వాత లాస్ట్ నంబర్ 9. ఈ 9 అనేది 1కి పర్ఫెక్ట్ మ్యాచ్, ఆది అంత కలయిక. ఈ ఇంట్లో ఎలా ఉంటుందంటే వీళ్ళు భూములు కొంటే రేట్లు పెరిగిపోతాయి, అపార్ట్మెంట్ రేట్ పెరిగిపోతుంది. 108, 207, 306 ఈ భూమి, ఈ అపార్ట్మెంట్ 70 లక్షలు కొన్నాడు అనుకోమ్మా, 4-5 ఏళ్ళు కదా 3-4 కోట్లకి వెళ్ళిపోతుంది. సో ఈ 9 సిరీస్ నంబర్ 1 సిరీస్ వాడికి డబ్బులు తెచ్చి పెడుతుంది. ఈ వేరే వాళ్ళకి అదృష్టం ఇవ్వదు. 9 1 వాడికి బాగా ఇస్తుంది. కొన్న రేటుకి ఒకవేళ అమ్మాలనుకుంటే కూడా ఆ డబ్బులతో 3-4 అపార్ట్మెంట్ కొనుక్కోవచ్చు, అలా లాభం ఉంటుంది. So apartment selection is very very important, floor important, 1 సిరీస్ వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో ఉండొచ్చు, సెకండ్ ఫ్లోర్లో లేదు, థర్డ్ ఫ్లోర్లో ఉండొచ్చు, ఫోర్త్ ఫ్లోర్లో ఉండొచ్చు, ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండొచ్చు, సిక్స్త్ ఫ్లోర్ ఎయిత్ ఫ్లోర్ ఉండకూడదు, నైన్త్ ఫ్లోర్లో ఉండొచ్చు, 10th ఫ్లోర్లో ఉండొచ్చు, 11th ఫ్లోర్లో ఉండకూడదు. ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాలి నాన్న. లక్ష్మీదేవి అనేది ఎలా ఉంటుందంటే చంచలత్వం ఎక్కువ అమ్మకి, ఒక దగ్గర నిలకడగా ఉండదు. మనం ఎన్నో త్యాగాలు చేసి అదృష్టంగా ఇల్లు మనం లక్కీగా ఉన్నప్పుడే మన దగ్గర శాశ్వతంగా అమ్మ ఉండి అమ్మ దీవెనలతో మనం ఆనందం, ఆరోగ్యం, ఇల్లు కట్టుకోవడం అనేది ఇప్పుడు అందరి లైఫ్ టైం డ్రీమే. సో అలాంటి మల్టిపుల్ ఉంటాయి.
అవును సార్.
లక్ష్మీదేవి దీవెనలు ఉంటే ఆ 5-6 ఇల్లు, ఆ ఇల్లు మాదే, ఆ ఇల్లు మాదే అని చెప్పుకోవచ్చు. ఈ అపార్ట్మెంట్లో 3 ఉన్నాయి మాకు. చాలామంది నేను విన్నా చెప్పేది, గ్రౌండ్లో ఒకటి, ఫస్ట్లో ఒకటి, సెకండ్లో ఒకటి ఉంది మాకు అని. అన్నీ లక్ ఇవ్వవు కాబట్టి చూసుకొని ఏ అపార్ట్మెంట్ లక్కీనో అది తీసుకోవడం ద్వారా మనం చాలా లక్కీగా ఉంటాం.
చాలా ఇంపార్టెంట్ హౌస్ సెలెక్షన్ అయితే ఖచ్చితంగా.
చాలా చాలా అమ్మా. ఎందుకంటే చాలామంది ఇల్లు కొన్నాక ఒక 3 నెలలకి 4 నెలలకి వచ్చిన అదరికి అమ్మేస్తాను వస్తున్నారు.
అవును సార్.
నేను ఆ నంబర్ చూసి 305 మీకు లక్కీ కాదు, పక్కన ఏనో పెట్టుకో, బి పెట్టుకో అని చెప్పడం, ఆ ఇంట్లో సెటిల్ అయిపోతున్నారు. మళ్ళీ ఆ బ్యాడ్ లక్ వెళ్ళిపోతుంది బయటికి. ఆ నంబర్ మారిస్తేనే. మన ఇంటి ముందే మనం స్టిక్కర్, రిజిస్ట్రేషన్లో మనం మార్చక్కర్లే, జస్ట్ స్టిక్కర్. ఇప్పుడు మా తిరుపతిలో మా ఇల్లు ఉంది, దాని పక్కన నేను లెటర్ డి యాడ్ చేసుకున్నా, అద్భుతంగా ఉంది,
తెలియక కొనుక్కున్నా ఇబ్బంది ఏం లేదు, ఆప్షన్ ఉంది, <laughs> సరి చేసుకునే ఆప్షన్ ఉంది సార్ దగ్గరకు వస్తే.
ఏం లేదు ఏం లేదు. ఒక చిన్న స్టిక్కర్ అతికిచ్చేసుకున్నామా, మన ఇల్లుని మన స్వర్గంలో మార్చుకున్నామా, ఇక్కడ నుంచే నెక్స్ట్ గొప్ప ఇంకా పైకి వెళ్ళేదానికి దారులు వెతుక్కోవాలి.
అవును, మన చేతుల్లోనే ఉంది.
అంతా మన చేతుల్లో ఉంది.
Okay sir.
So మీ full name, calling name, date of birth స్క్రీన్లో కనిపించే 3 నెంబర్స్కి వాట్సాప్ చేయొచ్చు. లేదా నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198. నేను ఒక 5 మినిట్స్ స్టడీ చేసి ఒక 5 మినిట్స్ వాయిస్ ఇస్తాను. పేర్లో రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను మణికొండ పిజ్జా హట్ బిల్డింగ్ 5th ఫ్లోర్లో ఉంటాను. So monthly once to Kurnool and 1 day to Tirupati. 28 days హైదరాబాద్లోనే ఉంటాను. ఎందుకంటే రోజు అందుబాటులో ఉంటే చాలామంది మిస్ కారు. అండ్ నేను మీ పేర్లు మార్చను, ఒక లెటర్ మారుస్తాను, సర్టిఫికేట్లో మార్పులు అవసరం లేదు. అండ్ నేను చెప్పినట్టు కోర్స్ రాసుకుంటే 100% నేను చెప్పిన course, lucky numbers, lucky mobile number and signature and lucky stones, ఈ 5 ఫాలో అయ్యారంటే మిమ్మల్ని ఆపే శక్తే లేదు. ఇంకా మనం కష్టపడడానికి భూమి మీద రాలేదు, ప్రతిరోజు పండగలాగా ఎంజాయ్ చేయడానికి. బట్ చాలామంది సఫర్ అవుతున్నారు. పేరులో లోపమే కారణం, దేవుడిచ్చిన పుట్టుకు కారణం కాదు. చాలామంది మా తల్లిదండ్రుల కారణం, నా కూతురు పుట్టాక డౌన్ అయ్యాను, నా కొడుకు పుట్టాక డౌన్ అయ్యాను, వీడు పుట్టాక నేను నాశనం అయిపోయినాను. వాళ్ళకి మిమ్మల్ని చెడిపే శక్తి లేదు. మీ పేరులో రాంగ్ నెంబరే మేము చెడగొట్టేది. సో మనము పాడైతే మన పిల్లల మీద, భార్య మీద.
మనం ఏమీ చేయలేక అనుకునే మాటలు అవి.
ఇప్పుడు ఏమంటారు, మా ఒకడు వచ్చి, సార్ నేను పెళ్ళి కాకముందు కింగ్ సార్, పెళ్ళై నాకు నా భార్య దరిద్రం పట్టుకుంది సార్.
అవును సార్. అవును.
చాలా తప్పు అన్ను. మనకు లక్ష్మీదేవి అంటే ఎవరంటే మీ ఇంట్లో మీ భార్య లక్ష్మీదేవి. నువ్వు ఆమె ఆనందంగా పెడితే నీకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది.
Yes sir.
నువ్వు ఆమె నేర్పిస్తే ఆడ నుంచి వస్తుంది లక్ష్మి. ఇంకోటి మాంగళ్య బలం ఉంటుంది అమ్మాయిలకి. తాలిబొట్టు వాళ్ళు బాగా ప్రేమగా ఆనందంగా ఉంటే ఆయుష్ పెరుగుతుంది భర్తకి. సార్ నా కరెక్షన్ చాలు సార్, నా భార్య వంట తప్ప ఏం చేయదు, ఆమె 4 రోజులు పనుకుంటే మంచం మీద ఆ వంట నువ్వు చేయి తెలుస్తుంది కష్టం. సో ఎవరిని తక్కువ చేయకూడదమ్మా.
అవును సార్.
సో ఇంట్లో వాళ్ళని మంచిగా చూసుకుంటే నేచర్ దీవిస్తుంది.
అవును.
కంటి తడి, ఆడబిడ్డ కంటి తడి పెట్టిన ఇల్లు డెవలప్ కాదు.
అవును సార్. సో దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సార్ నేను చెప్పిన నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వచ్చు.